శ్రావణ శుద్ధ పౌర్ణమి సందర్భంగా లక్షెట్టిపేట పట్టణంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర నరసింహస్వామి ఆలయం వద్ద గిరి ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించి భక్తులు విజయవంతం చేశారు. ఈ సందర్భంగా లక్షెట్టిపేట పట్టణ పురోహితులు కొత్తపల్లి భరద్వాజ శర్మ మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర నరసింహస్వామి ఆలయ నిర్మాణం కొరకు భక్తులు అందరూ కృషి చేయాలని, తమ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమం సందర్భంగా సత్యసాయి సేవా సమితి శివశంకర భక్త మండలి ఆధ్వర్యంలో జరిగినటువంటి భజన కార్యక్రమాలు నిర్వహించారని తెలిపారు. గిరి ప్రదర్శనలో పాల్గొన్న భక్తులకు కొత్త వెంకటేశ్వర్లు దంపతుల ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. నరేంద్ర భీమన్న ఆధ్వర్యంలో జలప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు ఆలయ కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు, భక్తులు, గ్రామ పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
చంద్రహారం సదా వసంతం హృదయారవిందాయ సార్వభౌమాయ మంగళం కళ్యాణాద్భుత గాత్రే శ్రీమతి వెంకట
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద గోవింద గోవింద
దుష్ట సంహార దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ గోవింద హరి.
గోవింద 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 ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి
ఆనంద పాలక పాహి మాం.
ఆనందదాయక పాహి మాం.
ఆ మధ్యలో అది క్లోజ్ చేసుకో.
కొండ పైన కొండ ఏడేడు కొండల పైన
కొండ పైన కొండ ఏడేడు కొండల పైన
కొండ పైన కొండ ఏడేడు కొండల పైన
ఏ కొండల దాగున్నావో.
స్థానిక లక్షపేట పట్టణంలో ఈరోజు శ్రీ లక్ష్మీ నరసింహ సహిత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ సన్నిధిలో గిరి ప్రదక్షిణ కార్యక్రమం ప్రారంభమైంది.
మరి ఈరోజు శ్రావణ శనివారం, స్వామివారికి శనివారం అంటే ఎంతో ఇష్టం. అంతేకాకుండా ఇవాళ స్వామివారి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం అవడం ఇంకా విశేషం. కనుక ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క భక్తునికి స్వామివారి యొక్క అనుగ్రహము పరిపూర్ణంగా కలుగుతుంది అని.
ఎలుగని ఏమైతుంది?
అంతేకాకుండా ఇక్కడ ఆలయ నిర్మాణం వరకు ప్రతి ఒక్క భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆలయ నిర్మాణం జరిగే విధంగా వారికి తోచిన సహాయ సహకారాలు ధన వస్తు శ్రమ రూపేణ అంకిత భావంతో అందరూ ఈ యొక్క స్వామివారి ఆలయ నిర్మాణానికి అందరూ తోడ్పాటు జరపాలని కోరుతున్నాము.
మెల్లగా అయ్యగారు జంప్ అవుతాను.
ఇటు కార్యక్రమంలో లక్షెట్టిపేట భక్త జనులందరూ కూడా, పట్టణ పరిసర ప్రాంత భక్త జనులందరూ కూడా వచ్చి అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. మరి ఇక్కడ కార్యక్రమ అనంతరం భజన, భగవద్గీత పారాయణం, అంతేకాకుండా స్వామివారి అన్నప్రసాద వితరణ, శివ సాయి భక్త మండలిచే భజన కార్యక్రమం, ఇలా అనేకమైనటువంటి కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో ఎంతగానో చేస్తున్నటువంటి ఆ భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహము పరిపూర్ణంగా కలగాలని, ఇటు కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి భక్తులకి ఆయురారోగ్య ఐశ్వర్యములు కలిగి అందరూ శుభంగా ఉండాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
ఏదైతే
మారుతి సార్, శుభ.
రక్తబంధం, రక్షిత బంధం, అదేవిధంగా పౌర్ణమి ముఖ్య రోజు సందర్భంగా ఈనాడు మోదల రూట్లో మరి మున్సిపాలిటీలోని ఏదైతే వెంకటేశ్వర స్వామి గుట్ట ఈనాడు గిరి ప్రదక్షిణ సందర్భంగా లక్షపేట ప్రజలందరికీ నా తరఫున నమస్కారాలు తెలుపుకుంటూ, గిరి ప్రదక్షిణలో ఇది 4వ మాసం.
నేను ప్రస్తుతం ఇక్కడ వెంకటేశ్వరుల గిరి దగ్గర ఉన్నా. మిమ్మల్ని ఇంటికి వచ్చే ముందు ఫోన్ చేస్తాను. 10:30, 11.
బంగారంలో ప్రజలతోని ఒక ప్రదక్షిణ చేసిన తర్వాత పూజా కార్యక్రమం జరుగుతుంది. దాని తర్వాత ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అందరికీ భోజన సౌకర్యం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే ఇది పురాతనం నుంచి ఉన్నటువంటి స్వామి, దానికి అందరూ ఏదైతే రేపు టెంపుల్ ఏదైతే కన్స్ట్రక్షన్ పరంగా కానీ, మంచినీళ్ళ వ్యవస్థ, వాటర్ పరిస్థితి కానీ ప్రతి వారు దీనికి సహాయ రూపకంగా చేస్తే బాగుంటుందని చెప్పి ఈ ఆనవాయితీగా చెప్పడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి మన సిద్ధాంతి గారు భరత్ జయ గారు, అదేవిధంగా పోలీస్ శ్రీనివాస్ గారు, భీమన్న గారు, మాజీ ఎంఆర్ఓ సత్యన గారు, మిగతా మహిళా సోదరులు, ప్రజలందరికీ పేరు పేరు నమస్కారం తెలిపి ఈనాడు కార్యక్రమం మంచి జరగాలని, రాబోయే గిరి ప్రదర్శన కూడా చాలామంది పార్టిసిపేట్ చేసి దాన్ని భగవంతుని కృప తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
లక్ష్మీ వెంకటేశ్వర నరసింహస్వామి ఆలయం గిరి ప్రదక్షిణ పాల్గొన్నటువంటి భక్తులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇది నాలుగో మాసము గిరి ప్రదక్షిణ కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. రాబోయే రోజులలో ఇంకా మున్ముందు కూడా ఇంకా భగవంతునికి సేవలో పాల్గొని అందరూ కూడా భగవంతుని కృపను పొందాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.